చిత్తనాశనానికి ఉపాయం, అలాగే యోగము, జ్ఞానం. రాముల వారు అడుగుతున్నారు విశ్వ వశిష్ఠుడిని, ఓ మహాత్మా, ఈ చిత్తం దేనివల్ల చలిస్తుంది? ఏం చేస్తే అది చలించకుండా ఉంటుంది? మనస్సును ఆపటం చాలా ముఖ్యం కాబట్టి నాకు ఆ విషయాన్ని మరొక మారు చెప్పండి అన్నాడు. చిత్తనాశనమే మోక్షం మోక్షం అంటున్నారు, మరి అది ఎట్టా ఆపాలి అని అడుగుతున్నాడు అనమాట. అప్పుడు వశిష్ఠుల వారు అంటున్నారు, ఓ రామ, చిత్తనాశనానికి జ్ఞానమని యోగమని రెండు రకాల ఉపాయాలు చెప్పండి. జ్ఞానికి చిత్తనాశనం అయిపోతుంది, అలాగే యోగంతో కూడా చిత్తాన్ని అదుపు నాశనం చేసుకోవచ్చు. అంటే చిత్తం అంటే ఆలోచనలు లేకుండా చేసుకోవచ్చు అనమాట. అయితే వాటిల్లో యోగం యోగ చిత్తవృత్తి నిరోధక. యోగం ఏం చేస్తుంది? చిత్తవృత్తులను నిరోధిస్తుంది. చిత్తవృత్తులు అంటే సంకల్పాలు, అంటే ఆలోచనలు, అంటే కోరికలు, వాటిని నిరోధిస్తుంది అనమాట. జ్ఞానం చక్కని దృష్టిని ప్రసాదిస్తుంది, అంటే చూచే విధం. జ్ఞానం ఏం చేస్తాడు? అందరినీ సమంగా చూస్తాడు, అందరిలోని ఆత్మని దర్శిస్తాడు. ఆ బాహ్య రూపాలను కాకుండా బాహ్య రూపంలో ఉన్నటువంటి అంతఃచైతన్యాన్ని గుర్తిస్తాడనమాట. ఇది రామ, ఇలా రెండు రకాలు చిత్తనాశనానికి రెండు రకాలు ఉపయోగపడతాయి. జ్ఞానం ఒకటి ఉపయోగపడుతుంది, అలాగే యోగము ఉపయోగపడుతుంది. అప్పుడు శ్రీరాముడు అడుగుతున్నాడు, ఓ మునీంద్ర, ప్రాణపాన ప్రాణాపాన నిరోధ రూపమైన యోగక్రియ వల్ల, యోగ యుక్తి వల్ల మనశ్శాంతి ఎలా కలుగుతుంది? ఈ ప్రాణాపాన యోగం అంటే రెండిటి కలయిక, అంటే ఇక్కడ మనస్సుని శ్వాసతోటి అనుసంధానం చేయటం అన్నమాట అది యోగంలో. కాబట్టి ఎలా కుదురుతుంది ప్రాణాపాయ ప్రాణ అపానాలని నిరోధించటం ఎలా చెయ్యాలి అని అడుగుతున్నాడు. దానివల్ల మనశ్శాంతి కలుగుతుంది అంటున్నారు, అది ఎలాగో చెప్పండి అని అడిగాడు. అప్పుడు వశిష్ఠులు వారు అంటున్నారు, ఓ రామ, భూమిలోని రంధ్రాల్లో జలంలాగా ఈ దేహంలో వేల కొలది నాడులలో వాయువు చలుస్తూ ఉంటుంది. డెబ్భై రెండు వేల నాడులు ఉన్నాయని చెప్పుకుంటాం కదా ఆఖరికి. ఆ డెబ్భై రెండు వేల నాడుల్లోనూ వాయువు చలిస్తూనే ఉంటుంది. ఈ శరీరంలోని ప్రతి అవయవంలోని ప్రతి కణములోనూ వాయువు ఉంటుంది నిక్షిప్తమే. అది లేకపోతే ఆ కణం బీసిపోతుంది. అందుకే మనకు ఒక్కొక్కసారి కండరాలు పట్టేస్తుంటాయి. అలాగే కొన్ని కొన్ని అవయవాలు బాగా బిగుతుగా ఉన్నట్టు అనిపిస్తుంది, అంటే వాయువు చలనం తగ్గిపోతే అలా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ డెబ్భై రెండు వేల నాడుల్లోనూ వాయువు చలిస్తూ ఉంటుంది, దాన్నే ప్రాణము అంటారు. శరీరంలో రకరకాల పనులు చేస్తూ ఉండటం వల్ల దానికే అపానం మొదలైన ఐదు ప్రాణాలు, అలాగే ఐదు ఉప ప్రాణాలు కలిగిన పేర్లు కలిగినాయి. ఈ ఐదు ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, వ్యాహ. ఈ సమాన వాయుమేమో శరీరంలోని అన్ని ప్రాంతాలు, అన్ని కణాల్లోని, అన్ని అవయవాల్లోని, అన్ని కణాల్లోనూ సమానంగా వ్యాపించి ఉంటుంది. ఎక్కడ ఎంత వ్యాపించి ఉండాలో అంత అది సమానం అంటే అక్కడ సమాన వాయువు. వ్యానవాయువు అంటే ఉదాన వాయువు అంటే వైఖరి పలుకులు. అలాగే ప్రాణము అంటే ఉచ్ఛ్వాసము, అపానం అంటే నిశ్వాసం, అపానం అంటే విసర్జన వాయువు. ఇలా ఈ వాయువులు కాకుండా మనకి తుమ్ములు దగ్గులు ఇలా వచ్చే వీటిని ఉపవాయువుల ద్వారా బయటకు వెళతాయి. అదే అంటే నాగ కృకుర కూర్మ దేవదత్త ధనంజయ వాయువులు ఉన్నాయి కదా, అవి ఐదు పంచప్రాణాలు: ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన. ఉదాన వాయు వైఖరి వాక్కులు పలుకుతాం, మాటలు పలకటానికి ఉదానం పలక పనికి వస్తుంది అన్నమాట. ఇలా ఈ పది వాయువులు ప్రాణాన్ని ఈ లోపల అన్ని కణాలని చైతన్యంగా ఉంచుతాయి అన్నమాట. ఇలా ఈ ప్రాణం చిత్తానికి ఆధారం అవుతుంది. మనసుకు ఆధారమే ప్రాణమే, అన్నిటికీ ప్రాణమే ఆధారం, మనసుకి ప్రాణమే ఆధారం. ఈ ప్రాణ చలనం అంటే ఇది ప్రాణం అంటే ఈ వాయువుల చలనం వల్లనే చైతన్యం. ఈ ప్రాణ చలనం అంటే వాయువు చైతన్యం చేత చల వాయువు చలనం చేత చైతన్యం ఏమవుతుందంటే లోపల నుంచి సంకల్పంగా బయటికి రావటం వస్తుందని, బయటికి వస్తుంది. సంకల్పంగా బయటకు వస్తే దాన్నే చిత్తము అంటారు. ప్రాణచలనం చేత చైతన్యం సంకల్పంగా బయటికి రావటమే చిత్తం అవుతుంది. ఈ ప్రాణస్పందన చేత మనోవృత్తుల స్పందన అంటే మనస్సు పనిచేయటం కలుగుతుంది. ఈ ప్రాణస్పందన ఉంటేనే మనస్సు మనోవృత్తులన్నీ కలుగుతాయి. మనసులో మనసు పనిచేయటం ప్రారంభిస్తుంది, సంకల్పాలు కలుగుతాయి అన్నమాట. కాబట్టి ప్రాణస్పందనం చేత మనోవృత్తుల స్పందన కలుగుతుంది. ఇక వృత్తి స్పందన చేత విషయానుభవం కలుగుతుంది. ఒక వృత్తి అంటే ఏదో ఒక జీవనానికి ఏదో ఒక వృత్తి, ఒక పని, వృత్తి అంటే పని, ఒక పని అవలంబిస్తాం జీవనం కొనసాగించుకోవడానికి. అప్పుడేమవుతుంది, ఆ పనిలో అనుభవం కలుగుతుంది మనకి. ఆ పనిలో ఎవరెవరు పాల్గొంటున్నారు, ఆ పని ఎవరెవరికి అవసరం, ఆ పని సమాజానికి ఎంతవరకు అవసరం, ఆ పని వలన సమాజం ఎలా చక్కగా ఉపయోగించుకుంటుంది, మనం అలా ఉపయోగపడుతున్నామా, ఇవన్నీ అనుభవంలోకి వస్తాయి అన్నమాట. ఆ పని చేసేవాళ్ళకి ఆ పనికి సంబంధించిన జ్ఞానం కలుగుతుంది. కాబట్టి వృత్తి స్పందన చేత విషయానుభవం కలుగుతుంది. వేద రహి రహస్యాన్ని తెలిసిన వారు ప్రాణస్పందమే చిత్తం అన్నారు. అది వేద రహస్యం అంటే వేదాల్లో ఏం చెప్పబడింది? ప్రాణమే ఈ చలనాన్ని కలిగిస్తుంది. కాబట్టి వేద స్పందన తెలిసిన వారు, వేద రహస్యం తెలిసిన వారు ఏమన్నారంటే ప్రాణస్పందమే చిత్తం అన్నారు. అంటే ప్రాణమే లేకపోతే మనస్సే లేదు కదా, కాబట్టి ప్రాణమే చిత్తం అని చెప్పారు. ప్రాణం స్పందించటమే. కాబట్టి ప్రాణ నిరోధం చేత, ప్రాణస్పందన చేత చిత్తం ఏర్పడుతుంది. కాబట్టి ప్రాణాన్ని నిరోధిస్తే చిత్తం శమిస్తుంది కదా. కాబట్టి చిత్త స్పందన ఆగితే జగత్తును జగత్తును లయమవుతుంది. కాబట్టి చిత్తస్పందన ఎప్పుడవుతుందంటే ప్రాణాన్ని నిరోధించడం. అందుకనే శ్వాస మీద ధ్యాస. శ్వాస మామూలుగా దాని అంతటికి అది జరుగుతూ ఉంటుంది. దాన్ని ఏమంటాం మనం? అజప గాయత్రి అంటాం. అంటే అసలు జపం అంటే ఏంటి? పదే పదే ఒకే విషయాన్ని ఉచ్చరించడము తలచటము జపం. మరి ప్రాణ ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు రోజుకి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు మనకు తెలిసినా తెలకపోయినా జరుగుతూనే ఉంటుంది ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. కాబట్టి అది జపము. కానీ మనకు తెలదు తెలవదు కాబట్టి అజప గాయత్రి, గాయత్రి జపం అంటారు దీన్ని. అజప కాదు, చేయబడని జపం అన్నమాట. చేయబడని గాయత్రి జపం ఇది. అంటే మనకు తెలిసి చేస్తే చేయబడిన గాయత్రి జపం అవుతుంది. అంటే శ్వాస మీద ధ్యాస ఎప్పుడైతే ఉంచామో అప్పుడు అది జప గాయత్రి అవుతుంది. అజప గాయత్రి అలా జప గాయత్రిగా మారుతుంది. ఎప్పుడైతే జప గాయత్రి అయిందో అప్పుడు చిత్తం అదుపులోకి వస్తుంది. ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు మనం గాలి పీల్చి వదులుతుంటే రోజులో మనం ఎన్నిసార్లు ఆ శ్వాస మీద ధ్యాస పెట్టామో మనం ఆలోచించుకుంటే మనకే అర్థమవుతుంది. అన్నీ అంటే దాని మీద నిరంతరం ధ్యాస పెట్టగలిగితే అది జపగాయత్రి అవుతుంది. అప్పుడు ప్రాణ నిరోధం అవుతుంది. అప్పుడు మనస్సు ప్రాణాన్ని ఎప్పుడైతే నిరోధించగలిగామో, నిరోధించడం అంటే శాంతం ఆపటం అని కాదు అక్కడ, దాన్ని నియంత్రించటం. దాని అంతటికి అది జరిగేదాన్ని అలా జరగనివ్వకుండా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఒక క్రమ పద్ధతిలో ఒక నాలుగు సెకండ్లు లోపల గాలి పీలిస్తే మళ్ళీ ఒక ఎనిమిది సెకండ్లు గాలిని కుమ్మించి అంటే లోపల ఉంచి ఆ తర్వాత మళ్ళీ నాలుగు సెకండ్లు గాలి బయటకు వదిలామనుకోండి, అది మనం క్రమ పద్ధతిలో చేసినట్టు. అలా క్రమ పద్ధతిలో దాన్ని నియంత్రించి పంపటమే ప్రాణామా ప్రాణాయామం అంటాం. ఆ ప్రాణాయామం ఎప్పుడైతే మనం చేయగలిగామో అలా ఒక క్రమ పద్ధతిగా, అప్పుడు ఆ మనస్సు శాంతిస్తుంది, విషయ సంకల్పాలు తగ్గిపోతాయి. కాబట్టి ప్రాణ నిరోధం చేత చిత్తం శమిస్తుంది. చిత్తస్పందన ఆగితే జగత్తును లయమవుతుంది. అప్పుడు జగత్తు లయమవటం అంటే ఈ కనపడే బాహ్యమంతా కూడా మనకి ఒట్టిదేనో అని అనుకుని మనసులో దృఢపడి ఆ మనస్సు ఏం చేస్తుందంటే కనపడే దాంట్లో అంతటిని ఆత్మని దర్శిస్తుందన్నమాట. ఓ రామ, శాస్త్ర సజ్జన సంపర్కం చేత, వైరాగ్య అభ్యాసాల చేత, ప్రపంచం మీద అవిశ్వాసం చేత, ఏకాగ్రంగా చేసే ధ్యానం చేత, ఏకతత్వ దృఢాభ్యాసం చేత ప్రాణచలనం నిరోధింపబడుతుంది.
ప్రాణచలనం ఎలా నిరోధింపబడుతుందంటే ఇన్ని రకాలుగా చెప్పాడు. శాస్త్ర వాసన ఉండాలి, అంటే శాస్త్రాన్ని అభ్యసిస్తూ ఉండాలి, లేకపోతే శాస్త్రాన్ని శ్రవణం చేస్తూ ఉండాలి. సజ్జన సాంగత్యం, కాబట్టి అదే మనం సత్సంగం అంటాం. ఇదేంటి? అలాగే వైరాగ్యాభ్యాసం, వైరాగ్యము ఉండాలి, అంటే విషయాల పట్ల సుముఖ, అంటే విషయాల పట్ల ఆసక్తి తగ్గిపోవటం. అలాగే ప్రపంచం మీద అవిశ్వాసం, ఈ ప్రపంచం మీద విశ్వాసం పెట్టుకుని ఏదో ఈ ప్రపంచాన్ని అంతా మనం గుప్పెట్లో పెట్టుకుందామని ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ జయిద్దామని చెప్పి అనుకున్నాం అనుకోండి, అలెగ్జాండర్ లాగా చివరికి అలెగ్జాండర్ గారికి ఒక మహా ఋషి త ఎదురుపడి ఆ జ్ఞానోదయం చేస్తాడు. అందుకని అలెగ్జాండర్ చివరికి చచ్చిపోయేటప్పుడు ఆ పెట్టెలో నుంచి రెండు రెండు చేతుల దగ్గర రెండు చే బెజ్జాలు పెట్టుకుని రెండు చేతులు బయటికి పెడతాడు. అంటే ఏమీ లేదు, చివరికి చనిపోయేటప్పుడు ఏమీ తీసుకెళ్ళవు, కాబట్టి ఇది వెంపర్లాడకు అని చెప్పి చెబుతాడు. అంతటి జ్ఞానోదయం అయింది అలెగ్జాండర్కి. కాబట్టి ఇలా ప్రపంచం మీద అవిశ్వాసం అలెగ్జాండర్ అట్లా వచ్చేసింది అనమాట. ప్రపంచాన్ని అంతా జయించి మీరు ప్రపంచ వీరుడిని అనిపించుకుందాం అనేది చివరికి ఆ విషయానికి వచ్చాడు స్వామీజీని కలవటం. ప్రపంచం మీద అవిశ్వాసం చేత, అలాగే ఏకాగ్రంగా చేసే ధ్యానం చేత. మనం అలా కూర్చున్నాం అనుకోండి, ఒక దోమ వాలుతుంది, వెంటనే చెయ్యి అక్కడికి వెళ్ళిపోతుంది, లేకపోతే చీమ వాలుతుంది, ఏమంటే చెయ్యి అక్కడికి వెళ్తుంది, లేకపోతే ఇంకో ఏవో మిడతో, లేకపోతే ఇంకో ఇంకోటి ఏదో వస్తుంది, మన చెయ్యి అక్కడికి వెళ్ళిపోతుంది. ఏకాగ్రత భంగం కలుగుతుంది ఏకాగ్రతకి. కాబట్టి అలా ఏకాగ్రతకి భంగం కలగకుండా ఉండేటువంటి ధ్యానం చేయాలి. అంటే అంత ఏకాగ్రతగా కూర్చోగలిగి ఉండాలి. అప్పుడు మనం మనస్సు లయిస్తుంది అనమాట. ఏకతత్వ దృఢాభ్యాసం చేత ప్రాణచలనం నిర్బోధ నిరోధింపబడుతుంది. ఒకే తత్వం అంటే అనేక తత్వాలు, ఏకతత్వం అంటే ఇక్కడ తత్వాలు అంటే ఇరవై నాలుగు ఉన్నాయి, చివరికి అన్నిటినీ కలిపి చివరికి ఏముంది జీవుడు అన్నాం కదా. ఒకే దాని మీద లగ్నం చేయటం అనమాట. అలా ప్రాణచలనం అప్పుడు ఆగిపోతుంది. సుఖంగా చేసే పూరకాది ప్రాణాయామాల చేత, అంటే పూరక కుంభక రేచకాలు అంటే గాలి పీల్చుకోవటం, సుఖంగా కూర్చొని చేసే అంటే ఎలా ఎంతవరకు పీల్చగలమో అంతవరకే పీల్చాలి, మళ్ళీ ఓ కష్టపడి ఎక్కువ పీల్చడం అక్కర్లా. అలా సుఖంగా చేసే పూరకాది ప్రాణాయామాల చేత ఏకాంత ధ్యానం చేత ప్రాణస్పందాన్ని ఆపవచ్చు. ఏకాంత ధ్యానం అంటే రెండు రకాలు. మనం మొదట్లో ప్రారంభంలో ఎవరు పిలిచినా లేకపోతే ఎవరు కొంచెం శబ్దం చేసినా మనకి ఏకాంతానికి భిన్నం భంగం అవుతుంది. అందుకని మొదట్లో ఎక్కడో ఏ శబ్దాలు రాని చోట కూర్చుని మనం చేసుకోవాలి. అవి నిజమైన, అది మామూలుగా ఏకాంతం అంటే బాహ్యంగా ఉన్న ఏకాంతం. ఆ తర్వాత అంతరంగిక ఏకాంతం కూడా రావాలి మనలో అభ్యాసం వాళ్ళు. అంటే అందరూ అక్కడ ఉన్నా సరే మనం ఏకాంతంగా ఉండాలి, అవేమీ మనకు పట్టమన్నమాట. వాళ్ళు మాట్లాడుకున్నా, వాళ్ళు గంతులు వేసినా, వాళ్ళు హాస్యాలు ఆడుకున్నా, వాళ్ళు అలాగే రౌద్రంగా మాట్లాడుకున్నా అవేమీ మనకు ఎక్కకూడదు అనమాట. అంటే అప్పుడు మన మనస్సు శ్వాస మీద ధ్యాస అంత ఏకాగ్రతగా నిలబడ్డట్టు.
అలా రెండు రకాలు ఏకాంతం. మొదట్లో ప్రారంభకులకి సాధ్యం కాదు కాబట్టి ఒక్కడే ఉండి మిగతా శబ్దాలు ఏమీ రాకుండా ఉండేట్టు చూసుకుని ఏ గదిలోనో లేకపోతే ఇంకో చోట ఒంటరిగా ఉన్న చోట చేస్తాడు. ఆ తర్వాత అందరిలో ఉన్నా కూడా ఈ ఏకాంతం అలవడాలన్నమాట. అలాంటి ఏకాంత ధ్యానం చేత ప్రాణస్పందాన్ని ఆపవచ్చు, ఆ ప్రాణాన్ని ఆపవచ్చు, స్పందనని. ఓంకారాన్ని దీర్ఘంగా ఉచ్చరించి దాని చతుర్థ మాత్రని ఆ ఊ మా అనే మూడు ధ్వనుల తర్వాత ఉండే నాలుగవది ఓం అనటం. అంటే ఎలాగో కూడా అంటారు ఆ ఊ మా ఓం అని కొంతమంది సాధన చేస్తారు. ఇప్పుడు నేను రోజు మామూలుగా చేసేది ఓంలో ఓమేమో కొద్దిగాను మకారాన్ని ఎక్కువగాను, ఓం కంటే మకారాన్ని రెట్టింపుగా చేస్తూ ఉంటాను నేను సహజంగా. అలా చాలా రకాలు ఉన్నాయి ఈ ఓంకారాన్ని ఉచ్చరించడంలో. ఒకే రకం పది రకాలు పదిహేను రకాలు చెప్తుంటారు, చాలా రకాలు ఉన్నాయి. తర్వాత ఆ ఊ మా అనే మూడు ధ్వనుల తర్వాత ఉండే నాలుగవది ఓం అనటం. ఆగిన తర్వాత ఉండే స్థితి నిశ్శబ్దాన్ని, అలాంటి నిశ్శబ్దం ఆగిన తర్వాత ఉండే నిశ్శబ్దం దాన్ని గ్రహిస్తూ శబ్దార్థాన్ని భావన చేయటం చేత బాహ్య విషయ జ్ఞానం పూర్ణంగా ఆగుతుంది. అందుకనే గుడిలో గంట కట్టుకున్నప్పుడు ఆ గంట ఓంకార ధ్వనిని ప్రకంపనలు కాసేపు కలుగుతాయి కదా, ఆ ప్రకంపనలని శ్రద్ధగా వినండి. అప్పుడు మనస్సు ఏకాగ్రతగా భగవంతుని పట్ల లయం ఉంటుంది, లగ్నమవుతుంది అని. కాబట్టి గంట కొట్టినప్పుడైనా ఓంకారమే మనకు వినపడేది. అప్పుడు మనస్పందన ఆగుతుంది. అది ఎప్పుడైతే మనసుని ఒకదాని మీద కేంద్రీకరించావో మిగతా విషయాలన్నింటినీ మర్చిపోతుంది, దాని మీద కేంద్రీకరణం అవుతుంది అనమాట. అలా రకంగా మనస్పందన ఆగిపోతుంది. రేచకం అంటే గాలి వదలటం. ఇందాక గాలి పీల్చుకోవటం సుఖంగా చేసే పూరకాది అని చెప్పాడు కదా, గాలి పీల్చుకోవటం. ఇప్పుడు గాలి వదలటం, దీన్ని కూడా ఈ వదలటం రేచకం యొక్క దృఢాభ్యాసం చేత, ఇది కూడా ఒక క్రమ పద్ధతిలో. ఇందాక అనుకున్నాం కదా, నాలుగు సెకండ్లు గాలి పీల్చగలిగితే ఎనిమిది సెకండ్లు గాలిని కుమ్మించి మళ్ళీ నాలుగు సెకండ్లు గాలిని వదిలితే అది ప్రాణాయామం ఒక రకంగా అయినటువంటిది అని. ఇలా దృఢాభ్యాసం చేయటం వలన పూరక రేచకాలు అది నాసికా రంధ్రాలకి తగలకుండా ఉండి ఆగుతుంది. ఇక పూరకం అంటే పీల్చి ఉండటం గట్టిగా అభ్యసించబడితే ప్రాణం ఆగుతుంది. అలాగే కుంభకం గాలిని బంధించడం దీర్ఘకాలం చేసిన ప్రాణం స్తంభిస్తుంది. అంగటి యొక్క మొదటి భాగంలో వేలాడే కొండనాలికని నాలుక చేత అణిచి, ఇది మామూలుగా మనకు సాధ్యం అవ్వదు. కొండనాలికి ఈ మామూలు నాలుక యొక్క కొసను తీసుకెళ్ళి ఆనించాలి, మడతేసి లోపలికి. ప్రాణాన్ని బ్రహ్మరంధ్రంలో ప్రవేశపెట్టాలి. అప్పుడు ఏకాగ్ర అలా చేస్తే, అలా ధారణ చేస్తే ప్రాణం ఆగుతుంది అన్నాడు.
ఇక బాహ్యములో బయట ఉండే సంవేదనలు అంటే విషయాలను తెలియజేసే కదలికలు నిర్వికల్ప సమాధి చేత విలయం చేస్తే ప్రాణం అవుతుంది. నిర్వికల్ప సమాధి అంటే విశేషం. ఇక ఏ బా ఏ స్పందన ఉండదు, బాహ్య స్పందన అంటే ఈ శరీరాన్ని మర్చిపోతాం, శరీరాతీత స్థితికి వెళుతుంది అనమాట. అప్పుడు మనస్సు మనస్సు ఆగిపోతుంది. అప్పుడు భ్రూమధ్యంలో రెండు కనుబొమ్మల మధ్య భాగంలో నేత్రేంద్రియాన్ని చిరకాలం ఉంచితే ప్రాణం శాంతి పొంది ఆగుతుంది. ఈ రెండు కనుబొమ్మలు అంటే భ్రూముకుటి స్థానంలో నేత్రేంద్రియాల యొక్క చూపుని దృ అక్కడ నిలబెట్టాలి. దీనివలన సదా సహజంగా ఎక్కువ మందికి తలనొప్పి వస్తుంది. అయితే దాన్ని కూడా తట్టుకుని చే చేయగలిగితే అది కూడా మనసుని శాంతింపజేస్తుంది. ఈశ్వర అనుగ్రహం చేత, గురు అనుగ్రహం చేత కాకతాళీయంగా దానంతట అది ఆత్మజ్ఞానం కలిగి దృఢపడితే ప్రాణచలనం అవుతుంది. అది కాకుండా ఇట్లా గ్రా ఇందాక చెప్పాడు కదా యోగ మార్గం అని. యోగ మార్గం అంటే ప్రాణాపాన ప్రాణ ప్రాణవాయువును బంధించడం, వదలటం. ఇప్పుడు అది కాకుండా ఇంకో చెప్పాడు జ్ఞాన మార్గం అని. ఆ జ్ఞాన మార్గం అంటే ఇది ఇప్పుడు గురువు ఈశ్వర అనుగ్రహం చేత కాకతాళీయంగా అంటే దానంతట అది ఈశ్వర అనుగ్రహం చేత కానీ గురువు అనుగ్రహం చేత ఆత్మజ్ఞానం కలిగి దృఢపడితే అప్పుడు కూడా ప్రాణచలనం ఆగుతుంది. హృదయాకాశంలో చిత్తాన్ని లగ్నం చేయటం ద్వారా, వాసనారహితుడై ఆత్మధ్యానం చేయటం ద్వారా హృదయాకాశంలో చిత్తాన్ని లగ్నం చేయడం అంటే హృదయమందు ఉన్న అంటే ఓంకారాన్ని, అది అందుకునే చెప్తారు కదా, మనసుని నెమ్మది నెమ్మదిగా విషయముల నుంచి మనస్సుని మరలించి దృఢమైన బుద్ధి చేత ఆ మనస్సుని ఆత్మయందు నిలుపు అని ఆత్మ సంయమ యోగంలో చెప్తారు కదా, అది చేయమంటున్నాడు. అందుకనే హృదయాకాశంలో చిత్తాన్ని లగ్నం చేయటం అంటే అది. ఇక ఇంకోటి, వాసనారహితుడై ఆత్మధ్యానం చేయటం ద్వారా ప్రాణసందన ప్రాణస్పందన ఆగుతుంది. వాసనారహిత ఏ కోరికలు లేకుండా ఉండటం వల్ల, ఏ కోరికలు లేకుండా ఉంటే ఎందుకుని ధ్యానం, అప్పుడు ధ్యానం చేసామనుకోండి ప్రాణసందన ప్రాణస్పందన ఆగుతుంది. ఎలాగంటే ఏదో కోరిక ఉందనుకోండి, మనం ఆ శ్వాస మీద ధ్యాస నిలబెడితే ఆ కోరిక పట్ల మళ్ళీ ఆ మనసు వెళ్ళిపోతుంది. ఇప్పుడు వాసనారహితమైంది అనుకోండి, అప్పుడే అది అక్కడ నిలబడుతుంది. కాబట్టి వాసనారహితుడై ఆత్మధ్యానం చేయటం ద్వారా ప్రాణస్పందన ఆగుతుంది అని చెప్పాడు. ఇలాంటివే ఇతర మార్గాలు ఇంకా ఉన్నాయి. ఆచార్యుల చేత కల్పింపబడ్డ వాటి చేత ప్రాణస్పందన కూడా అవుతుంది. ఇంకేమైనా పద్ధతులు చెప్పారనుకోనుకోండి మనం ఆచార్యులుగా, మన గురువులు ఆ పద్ధతులు పాటించినా ఆగుతుంది అన్నమాట.
అలా ఈ సమాధులు, వాటిల్లో భేదాలు, వాటి ఫలాలు అనేక రకాలుగా ఉన్నప్పటికీ నిష్కామునికి అవి పరమోపశాంతి అనే ఫలాన్ని మాత్రమే ఇవ్వటం చేత అన్నీ ఒకటవుతాయి. మార్గాలు వేరైనా గమ్యం ఒకటే కదా. అలా ఎన్ని మార్గాలు ఎవరు చెప్పినా ఆ మార్గాల్లో ఏ మార్గాన్ని మనం అవలంబించినా చివరికి ఫలితం ఏంటంటే పరమశాంతి. అది ఇది ఇవాళ మనకి ఈ రాములు వారు అడిగిన చిత్తనాశనానికి ఉపాయ ఉపయోగ ఉపాయం అనే దానికి వశిష్ఠుల వారు చెప్పినటువంటి బోధ. స్వస్తి.